నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. కర్కాటక రాశి, కర్క రాశి 2025 వార్షిక ఫలితాలు. ముందు గ్రహస్థితి. 12వ ఇంట్లో గురువు, 2వ ఇంట్లో కేతువు, 8వ ఇంట్లో రాహు, 9వ ఇంట్లో శని. అంటే పరిస్థితి ఎలా ఉందంటే, నేను నా ఫ్యామిలీ, అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి, తెలుసు కదా మీకు, సేమ్ అదే స్టోరీ. ఈ సంవత్సరం మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా మా ఫ్యామిలీ సేఫ్, ఈ డైలాగే. అంటే మొత్తం మీరు, మీ ఫ్యామిలీ, మీ ఫిక్స్డ్ డిపాజిట్లు, మీ దగ్గర ఉన్నంత బంగారము, మీ దగ్గర ఉన్న ఆస్తిపత్రాలు, మీ ఫ్యామిలీని చూసుకోవాలి. ఈసారి సెటిల్ చేయాలి, చెల్లికి పెళ్ళి చేయాలి, తమ్ముడిని కాలేజీలో జాయిన్ చేయాలి, ఊరిలో సొంత ఇల్లు కొనాలి, చెల్లికి పెళ్ళిలో బంగారం పెట్టాలి, మా అమ్మకు 10 చీరలు కొనివ్వాలి. అంటే ఏవో ఇంట్లో ఎవరికైనా ఏదైనా కోరిక ఉంటే అది తీర్చాలి. ఎవడు ఎంతకాలం ఉంటాడో తెలీదు, ఎవడికి ఏది కావాలో అది ఇచ్చేస్తే అయిపోయింది కదా. సో ఇది పాయింట్. ఇదే తిరుగుతూ ఉంటుంది, ఇదే తిరుగుతూ ఉంటుంది. దాంట్లో నువ్వు కూడా ఉన్నావు అనుకో, నీకు నువ్వు కూడా చేసుకుంటావు, మీ పిల్లలకి చేస్తావు, మీ భార్యకి చేస్తావు, నీకు నువ్వు కూడా చేసుకుంటావు. కానీ ఏంటంటే దీని చుట్టే ఉంటుంది డెవలప్మెంట్ అనేది. దీని గురించి ఎప్పుడైతే ఆలోచిస్తావో ఆ డెవలప్మెంట్ కూడా అప్పుడే జరుగుతుంది. నీకు అర్థమైంది అనుకుంటా. ఈ కర్కరాశి వాళ్ళకి ఏ పని చేసినా మా వాళ్ళ కోసం చేస్తున్నాను అని చెప్పి చేస్తే అది కలిసి వస్తుంది. ప్రతి మనిషికి ప్రతిసారి ప్రతి సంవత్సరం ఒక కండిషన్ ఉంటుంది. ఈసారి ఇది మీ కండిషన్ కర్కరాశి వాళ్ళు. ఇంకా ఆలోచనలు అంటారా, ప్రేమ ప్రేమ ప్రేమ, వాడు బాగుండాలి, వీడు బాగుండాలి, మా ఫ్యామిలీ బాగుండాలి, అందరు బాగుండాలి. అంటే కర్కాటక రాశి అనేది చాలా ఎమోషనల్ రాశి, చాలామందికి తెలీదు. విపరీతమైన ఎమోషనల్ కర్కాటక రాశి. మీరు కావాలంటే క్రాప్ చూడండి, అన్నీ ఒకటే చోట ఉంటాయి. ఎమోషనల్ ఫెలోస్ వాళ్ళందరూ ఒకటే చోట కలిసిమెలిసి ఉండాలి అని కోరుకుంటారు. దూరంగా వెళ్ళిపోవాలి ఏదో, ఇప్పుడు దూరం వెళ్ళిపోయిన వాళ్ళు ఆనందం ఉండదు వాళ్ళకి. వాళ్ళ వాళ్ళతోనే, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతోనే, వాళ్ళ ఊర్ల వాళ్ళతోనే మాకు మేము కలిసి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటాము, మాకు మేము కలిసి ఉంటాము. బయట వాళ్ళతో కొంచెం దూరం ఉంటారు. బేసిక్గా చెప్తున్నాను, ఓవరాల్గా కాదు ఇది. సో పాయింట్ ఏంటంటే ఈసారి అయితే సెంటర్ పాయింట్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ అదే, నేను, మా ఫ్యామిలీ, మా వారు, డబ్బు కూడా, డబ్బు సంపాదించాలి బాగా. తర్వాత ఇంకో పాయింట్ ఏంటంటే, ఈసారి మీరు ఎవరికి తెలియని వ్యాపారాలు, ఎవరికి తెలియని ఉద్యోగాలు చేయడానికి ప్రయత్నిస్తారు. ఎవడో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తే మీరు ఇస్రో వైపు వెళ్తారు. అందరూ కిరాణా షాపులు, బట్టల షాపులు పెట్టుకుంటే మీరు రాళ్ళు రప్పలు అమ్ముకోవడము, భూమి కింద దొరికే పదార్థాలు, బొగ్గు, తైలము, పెట్రోలు ఇలాంటివి. అంటే అందరు చేయరు. ఇప్పుడు రీసెర్చ్ అందరు చేస్తారా? చేయరు. అలా కొంచెం డామినేషన్ కూడా ఉంటుంది మీది ఈసారి. కొంచెం డామినేషన్ బిహేవియరే ఉంటుంది మీది ఈసారి. అది గుర్తుపెట్టుకోవాలి సుమా. మంచిదే అది చాలా. ఎందుకంటే ఈ రోజుల్లో బతకాలంటే మనం కొద్దిగా డామినేట్ చేయాలండి, లేకపోతే సమాజం తొక్కేస్తుంది. బాగా డామినేట్ చేస్తారు, అందరు మంచిగా చేస్తారు, అందరికీ మంచి జరుగుతుంది దానివల్ల. తర్వాత అదృష్టం అంటారా, ఈసారి మీకు అదృష్టం అనేది కష్టంతో పాటు వస్తుంది. అంటే మొదటి అడుగుతో రాదు, చివరి అడుగుతో వస్తుంది. అంటే నువ్వు మధ్యలో ఎక్కడ ఆగిపోవద్దు, కష్టపడుతూ వెళ్ళు, కష్టపడుతూ వెళ్ళు, కష్టపడుతూ వెళ్ళు, చివరికి సక్సెస్ వస్తుంది, పెద్ద సక్సెస్ వస్తుంది. సో ఈసారి చెప్పే పాయింట్ ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకి కష్టపడండి, ఒకటే దాని మీద ఉండండి, చివరి దాకా కష్టపడండి, చివరి రోజు దాకా కష్టపడండి, మధ్యలో వదిలేయవద్దు. ఎట్టి పరిస్థితిలో ఫినిష్ it, సంపూర్ణంగా దాన్ని నువ్వు ఫినిష్ చేయాలి. ఎవ్వరికి నేను చెప్పినట్టు ఏ ఇబ్బంది లేదు, మంచి మార్కులే వేయొచ్చు ఈసారి కర్కాటక రాశి వారికి. 85 మార్క్స్ వేస్తాను నేను, బాగానే ఉంది. ఒక పాయింట్, ఎక్కువ ఇమోషనల్ అయిపోవద్దు, కొంచెం లాజిక్తో ఆలోచించండి. తర్వాత రాత్రిపూట తొందరగా నిద్రపోవాలి మీరు ఈసారి, లేట్ చేయొద్దు, ఆ రీల్స్ చూసుకుంటూ దాని వైపు వెళ్ళిపోవద్దు. తొందరగా పడుకుంటే మీకు మంచిది. ఎంత త్వరగా పడుకుంటే మీకు అంత అదృష్టం కలిసి వస్తుంది ఈ సంవత్సరం. లేట్ చేయవద్దు, 11 కల్లా అయిపోవాలి మొత్తం, 12 దాటకూడదు, అదే చెప్తున్నా. సో మీరు అది గుర్తుపెట్టుకోండి. చాలా పాయింట్స్ ఉంటాయి ఇంకా చెప్పేవి, ఇంకా చెప్పాలంటే చాలా పాయింట్స్ చెప్పొచ్చు. సో కర్కాటక రాశి వాళ్ళకి మనం అనుకున్నది ఏంటి, కష్టపడండి, కలిసి వస్తుంది, ఏది చేసినా ఫ్యామిలీ కోసం చేస్తారు. తర్వాత కొంతమందికి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే జాతకమే బాగోదు, అంతే కదా. ఇప్పుడు కొంతమంది జాతకం బాగాలేకపోతే ఏం చేస్తాను చెప్పండి కదా, కలిసి రాదు, ఏది చేసినా రివర్స్ అవుతుంది. అలాంటి వాళ్ళు పరిహారం చేసుకోవాలి.
ఏ పరిహారం చేసుకోవాలంటే భువనేశ్వరి దేవి పటం కొనుక్కొని మీ ఇంట్లో పెట్టుకోవండి. భువనేశ్వరి దేవిని నమ్మండి. పౌర్ణమి రోజు తూచా తప్పకుండా భువనేశ్వరి దేవిని ఆరాధించాలి. తర్వాత మీరు కుదిరితే మీకు దానంలో పాలు, మిల్క్ ఇవ్వండి. మిల్క్తో రెడీ అయ్యే స్వీట్స్, పాలకోవా అలాంటివి, పాయసం. సో మిల్క్తో రెడీ అయ్యే స్వీట్స్ దానంగా ఇవ్వండి. మండే రోజు కంపల్సరీ టెంపుల్కి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళొచ్చు, లేకపోతే అమ్మవారి టెంపుల్కి వెళ్ళొచ్చు. మిల్క్తో తయారయ్యే స్వీట్స్ దానం చేయండి. ఎప్పుడైనా దానం చేస్తే మంచిది. రూపాయి దానం చేస్తే 10 రూపాయలు తిరిగి వస్తుంది. అంతా బాగానే ఉందండి. No need to worry, all is well. అంతా మీ మంచికే జరుగుతుంది. కష్టపడుతూ వెళ్ళండి, అంతే. నేను చెప్పే మాట వినండి. So all the best and keep running. Thank you so much. నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. 2025 ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? ఈ సంవత్సరం చాలా గొప్ప సంవత్సరం. ఈసారి మనకు ఒకటే సంవత్సరంలో 4 వైదిక గ్రహాలు, 2 ఔటర్ ప్లానెట్స్ మారబోతున్నాయి. అంటే రాహుకేతు, గురు, శని ఒకటే సంవత్సరంలో మారుతున్నాయి. అది కాకుండా ఈ నవగ్రహాలుతో పాటు మన సిస్టంలోనే యురానస్, నెప్ట్యూన్ అని 2 గ్రహాలు ఉన్నాయి. అవి కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. కానీ నవగ్రహాల్లో మన వాళ్ళు ఇంక్లూడ్ చేయలేదు, కలపలేదు. కానీ ఆ 2 గ్రహాలు కూడా రాశి మారుతున్నాయి ఈసారి. అంటే చూసుకుంటే 6 గ్రహాలు రాశులు మారుతున్నాయి ఒకటే సంవత్సరంలో. అది కాకుండా షష్ఠగ్రహ కూటమి అనేది కూడా జరగబోతుంది. ఇప్పుడు దీనివల్ల జరిగేది ఏంటి అని మనం చూసుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనకు 2 వర్డ్స్లో చెప్పాలంటే చాలా simple: war zone, economic crisis. War zone అంటే ఏంటి? ఇప్పుడు అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో ఇప్పుడు మనం ఆల్రెడీ చూస్తున్నాం, యుద్ధం అనేది బాగా పుంజుకొచ్చింది. అంటే ఈ గొడవలు జరగడం వల్ల కంపెనీస్కి డ్యామేజ్ అవుతాయి. ఇప్పుడు అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీస్కి ప్రాజెక్టులు లేకపోతే ఇండియాలో ఇక్కడ జాబ్స్ ఎలా ఉంటాయండి? సో ఒక రిసెషన్ అనేది రాబోతుంది.
సో చాలామంది వ్యాపారాలకి షిఫ్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. 2025, 2026, 2027 3 సంవత్సరాలు జీవితాన్ని తిప్పే సంవత్సరాలు. ప్రప్రథమంగా 2025లో మీరు ఎన్నడూ చూడని రెసెషన్ చూస్తారు. కానీ దానివల్ల ఒక మంచి జరుగుతుంది. ప్రజలందరూ ఒక ధాటికొచ్చి ఇంకా రెండే ఉంటాయి మనిషికి, చేస్తే వ్యాపారమైనా చేయాలి, లేక వ్యవసాయమైనా చేయాలి. ఇప్పుడు భారతదేశంలో ప్రస్తుతం 10% మంది నెలకి 1,00,000 పైన సంపాదిస్తున్నారు. 90% మంది 1,00,000 కంటే తక్కువ సంపాదిస్తున్నారు. ఇంకో శాతం ఉంటుంది, వాళ్ళు చాలా రిచ్, వాళ్ళని వదిలేద్దాం. సో ఇప్పుడు మనకు జరిగేది ఏంటంటే ఈ 90% 10% ఒక ధాటికొచ్చి సమానంగా ఒక మిడ్ లైఫ్ క్రైసిస్ అంటారు చూడండి, కరెక్ట్ అక్కడికి వచ్చి తేలుతారు. అంటే ఒకడు పెద్ద ఒకడు చిన్న అనేది ఉండదు. ఇది ఓన్లీ 2025 కాదు, 26, 27, 27 ఆరో నెల కల్లా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ని ఓవర్టేక్ చేస్తుంది.